హాయ్ అండి, welcome to my channel Bhavyaangel2013. ఈరోజు బాగా ఫేమస్ అవుతున్న కోల్డ్ కాఫీ ఏవి ఎక్కడ యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే కోల్డ్ కాఫీ కోల్డ్ కాఫీ అని చూపిస్తున్నారు కదా, అది ఇప్పుడు మన ఛానల్లో ఎందుకు ఉండకూడదని నేనైతే ఇంట్లో సింపుల్గా మిక్సీ అవసరం లేదు, బ్లెండర్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఒక్క సీసా, గాజు సీసా ఉంటే చాలు, మంచి క్రీమీ టెక్స్చర్తో మీకు కోల్డ్ కాఫీ అయితే చూపిస్తాను. చాలా బాగుండిద్ది. ఒకసారి అయితే మీరు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా అయితే ఉండకండి. నా కూతురుతో ఈరోజు కోల్డ్ కాఫీ మీకు చూపిస్తాను. ఇలాంటి గాజు సీసా ఉంటే సరిపోతుంది, ఒక 4-5 ఐస్ క్యూబ్స్ ఉంటే సరిపోతాయి. ఇంకా కొంచెం డెకరేట్ కోసం హర్షీస్ క్రీమ్, అది ఇంట్లో ఉంటే ఓకే, లేకపోతే లేదు. షుగరు అంతే, ఇంకేం అవసరం లేదు. జస్ట్ సింపుల్గా 2 మినిట్స్లో కోల్డ్ కాఫీ చేసుకోవచ్చు. రెస్టారెంట్లో కోల్డ్ కాఫీ మంచి ఫేమస్, వందలు వందలు పెట్టి కొనుక్కోవాలి. దానికంటే మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నుంచి మనకి సమ్మర్ స్పెషల్స్ డిషెస్ అయితే వస్తాయి. దీంట్లో అయితే ఈ గాజు సీసాలో నేను ఒక 4-5 ఐస్ క్యూబ్స్ వేసాను. కొంచెం కాఫీ పౌడర్, మీది ఏ బ్రాండ్ వాడుతున్నా ఓకే, కాఫీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం షుగర్ ఒక 2-3 స్పూన్ల వరకు, నేనైతే ఇద్దరికి సరిపడంత వరకు చేస్తున్నాను కాబట్టి ఒక 1.5-2 స్పూన్ల వరకు షుగర్ అయితే వేసాను. కొంచెం ఒక 2 స్పూన్లు వాటర్ వేసుకొని దీన్ని ఇలా మంచిగా బ్లెండ్ చేయాలి, షేక్ చేయాలి. ఒక 10 మినిట్స్ చేస్తే మంచి క్రీమీ టచ్. ఈ బ్లెండ్ చేసే కాడ కూడా మేమిద్దరం కొట్టుకుంటున్నాం, నేను చేస్తాను నేను చేస్తానని. ఇది ప్రతి దాంట్లోకి నేను చేస్తానని వస్తుంది. అది ఇద్దరం నేను చేస్తాను నేను చేస్తానని ఇద్దరం చేరి కొంచెం సేపు బ్లెండ్ అయితే చేస్తున్నాము. చాలా బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చిందండి. ఒక 10 మినిట్స్ చేశారంటే చాలు, ఈజీగా మంచి క్రీమీ అయితే వస్తుంది. ఇంకో ఇద్దరం అలా చేస్తూ మాట్లాడుకుంటూ ఈరోజు అయితే కోల్డ్ కాఫీ అయితే చేసాము. ఒకసారి మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా వచ్చింది క్రీమీ క్రీమీగా. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. బ్లెండర్ అవసరం లేదు, మిక్సీ జార్ అవసరం లేదు, ఎంత స్మూత్గా క్రీమీ టెక్స్చర్ వచ్చేది కదా. ఇంకంతే. ఇప్పుడు మనం కోల్డ్ కాఫీ అయితే రెడీ చేసుకుందాం. ఇదే మెయిన్ ప్రాసెస్. తర్వాత ఈజీగా వస్తుంది. అది ఒక కప్పులు పెట్టుకుని ఎలా కులుకుతుందో చూడండి. ఇలా 2 కప్పుల వరకు, 2 కప్పులు అయితే తీసుకొని కొంచెం డెకరేటివ్గా చేసుకుందాం. మనం రెస్టారెంట్లో తాగిన ఫీలింగ్ ఉండాలి కదబ్బా మనకి, అందుకు కొంచెం హర్షీస్ క్రీమ్ గ్లాసులకి ఇలా పోసుకోవాలి. ఆ తర్వాత మనం చేసుకున్న క్రీమ్ అయితే వేసుకోవాలి.
ఆ తర్వాత కాచి చల్లార్చుకున్న ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్న మిల్క్ అంటే ఇవి వేసుకొని పైన ఇంకొంచెం క్రీమ్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం పైన హర్షీస్ క్రీమ్. ఒక చిన్న పుల్లట్లా తీసుకొని నేను, నా కూతురు అయితే నా డెకరేట్ చేయాలి అన్నట్టు ఒక పుల్ల తీసుకొని దాన్ని ఇలా ఇలా ఒక ఫ్లవర్ టైప్లో అయితే చేసింది. నాకైతే అసలు రాలేదు ఆ ఫ్లేవరు, తను బాగా చేసింది, బాగుంది చూడ్డానికి. కొంచెం మనం హార్ట్ సింబల్ లాగా కూడా చేసుకోవచ్చు. పైన కొంచెం ఇంట్లో ఏమైనా స్ప్రింకిల్స్ ఉంటాయి కదా, అలా చేసుకుంటే ఇంకొంచెం బాగుండిద్ది. అంతేనండి, చల్ల చల్లని కోల్డ్ కాఫీ అయితే రెడీ అయిపోయింది కదా మనకి. ఇప్పుడు మంచిగా అయితే నేను స్ట్రాల్ తీసుకొని వచ్చింది. స్ట్రాల్ తీసుకొని వచ్చి టేస్ట్ అయితే అస్సలు కండి, నిజం చెప్తున్నా, రెస్టారెంట్లో మనం కోల్డ్ కాఫీ ఎలా తాగుతామో సేమ్ అలాగే ఉంది, ఏ మాత్రం మార్పు లేదు, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.